నాకు సలహాలిచ్చిన వాళ్ళు వైసీపీలో చేరుతున్నారు. ముద్రగడ చేగొండలపై పవన్ విమర్శలు. తనకిలాంటి వ్యక్తుల సలహాలు సూచనలు అవసరం లేదన్న పవన్. చిత్తూరు జిల్లా ఒక కుటుంబం చేతిలో బందీ అయిందని విమర్శ. వైసీపీకి కొమ్ము కాస్తున్న పోలీసులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడికి స్వల్ప అస్వస్థత. మాదాపూర్లోని మెడికవర్ ఆసుపత్రికి తరలింపు. యాంజియోగ్రామ్ చేసిన డాక్టర్లు గుండె నరాల్లో బ్లాక్స్ ఉన్నట్లుగా గుర్తింపు. ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వెల్లడి. వెలుగొండ సభలో సీఎం జగన్ దళిత నేతలను వేదికపై నుంచి దించేశారు. జగన్ దళిత వ్యతిరేకి అంటూ వర్లరామయ్య ఫైర్. వెలుగొండ సభలో ఆదిమూలపు సురేష్, తాడిపత్రి చంద్రశేఖర్లను వేదిక నుంచి దింపేశారని ఆరోపణ. జాతీయ ఎస్సీ కమిషన్ సుమోటోగా తీసుకోవాలని విజ్ఞప్తి. బస్సులో ప్రయాణించిన రామేశ్వరం కేఫ్ బాంబ్ పేలుడు నిందితుడు ఫోటోలు వైరల్. పేలుడు తర్వాత బస్సులో తుముకూరుకు నిందితుడు. ఆచూకీ చెప్పిన వారికి 10 లక్షల రివార్డ్ ప్రకటించిన ఎన్ఐఏ. నిందితుడి కోసం తుముకూరు, బళ్ళారిలలో ముమ్మర గాలింపు. నిందితుడు గురించి కొంత సమాచారం దొరికినట్లు హోంమంత్రి పరమేశ్వర వెల్లడి. నెట్ఫ్లిక్స్కి విజయ్ సేతుపతి మిస్టరీ థ్రిల్లర్. సంక్రాంతికి విడుదలైన మేరీ క్రిస్మస్. మిస్టరీ థ్రిల్లర్ నేపథ్యంలో నడిచే కథ. కీలకమైన పాత్రలో కత్రినా కైఫ్. ఈ నెల 8వ తేదీ నుంచి స్ట్రీమింగ్. మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన వాసిరెడ్డి పద్మ. ఏపీ రాజకీయాల్లో చర్చకు దారితీసిన పద్మ రాజీనామా. గత ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో మహిళా కమిషన్ చైర్మన్ పదవి అప్పగించిన జగన్. జగన్కు అత్యంత నమ్మకస్తురాలుగా పేరు. ఈసారి కూడా టికెట్ దక్కకపోవడంతోనే రాజీనామా అంటూ ఊహాగానాలు. సెల్ ఫోన్ ఆటలో మునిగిపోయిన బాలుడు నేరుగా ఇంట్లోకి చిరుత. తెలివిగా ఎలా బంధించాడో చూడండి. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఘటన. బాలుడికి అడుగు దూరం నుంచి ఇంట్లోకి వెళ్లిన చిరుత. గమనించకపోవడంతో బతికిపోయిన చిన్నారి. నెమ్మదిగా సోఫా దిగి బయటకు వెళ్లి గడయపెట్టిన వైనం. బాలుడి ధైర్యానికి సోషల్ మీడియా ఫిదా. మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు కాలేజీ. చిన్న దామరు చెరువును కబ్జా చేసినట్టు ఫిర్యాదులు. చెరువును కబ్జా చేసి భవనాలు నిర్మించినట్టు అధికారుల నిర్ధారణ. తెల్లవారుజాము నుంచి భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు మరికొన్ని గంటల్లో క్లారిటీ. బీజేపీ నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్లోని పార్టీలు జనంలో ఉత్కంఠ కనిపిస్తోంది. ఏపీలో టీడీపీ జనసేన కూటమిలో చేరడానికి తమకు 8 ఎంపీ సీట్లు, 10 ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలని బీజేపీ పట్టుబడుతోంది. 5 ఎంపీ సీట్లు ఇస్తామంటూ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు బేరాలు ఆడుతున్నారు. బెంగళూరులో నీటి కటకట, వాటర్ ట్యాంకర్లే దిక్కు. నగరంలోని పలు ప్రాంతాల్లో బోర్వెల్స్ ఎండిపోవడంతో నీటి సంక్షోభం పతాక స్థాయికి చేరుకుంది. దీంతో ప్రజలు నీటి కోసం వాటర్ ట్యాంకర్లపై ఆధారపడాల్సి వస్తుంది. ఫలితంగా వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ విపరీతంగా పెరిగింది.
తొలి రోజు టీమిండియాదే. సత్తా చాటిన బౌలర్లు, అదరగొట్టిన బ్యాటర్లు. తొలి రోజు టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. ఇంగ్లాండ్ బ్యాటర్లను భారత బౌలర్లు అడ్డుకున్నారు. స్పిన్ త్రయం అశ్విన్, కుల్దీప్ యాదవ్ చెలరేగడంతో తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 57.4 ఓవర్లలో 218 పరుగులకు ఆలౌట్ అయింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 30 లక్షల ఉద్యోగాలు భర్తీ, యువతకు రాహుల్ గాంధీ హామీ. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే దేశంలో ఖాళీగా ఉన్న 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తాం. డిప్లొమా, డిగ్రీ పూర్తి చేసి ఖాళీగా ఉన్న యువత ఉద్యోగ కల్పన కోసం అప్రెంటిస్షిప్లు కల్పిస్తాం. ఎవరైనా దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందే. బీసీసీఐ నిర్ణయంపై సచిన్ ప్రశంసలు. అగ్రశ్రేణి ఆటగాళ్లు ఫస్ట్ క్లాస్ క్రికెట్ బరిలో దిగడం ద్వారా డొమెస్టిక్ టోర్నీలకు మరింత ఆదరణ పెరుగుతుందన్నాడు. కాగా జాతీయ జట్టు తరపున విధుల్లో లేనప్పుడు సెంట్రల్ కాంట్రాక్ట్ క్రికెటర్లు ఖచ్చితంగా రెడ్ బాల్ క్రికెట్ ఆడాల్సిందేనని బీసీసీఐ ఇటీవల నిబంధన విధించింది.